హాయ్ దిస్ ఇస్ ప్రియో వెల్కమ్ టు డైరెక్ట్ న్యూస్ ఈ నెల ఫస్ట్ వీక్లో ఒక కంప్లైనెంట్ మా దగ్గరికి ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చాడు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు అందులో ఏముందంటే పైన నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సారీ సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది ఆ రిజిస్టర్ అయిన తర్వాత రిమాండ్ చేయకుండా ఉండడానికి మరియు అతని వ్యాపారం బిజినెస్ను సక్రమంగా జరిపించుకోవడానికి డిఎస్పి సూర్యాపేట గారు తర్వాత ఇన్స్పెక్టర్ సూర్యాపేట్ పార్తో సారథి అండ్ వీర రాఘవులు వాళ్ళు వాళ్ళ ఆఫీస్కు పిలిపించి ఇనిషియల్గా ట్వంటీ ఫైవ్ లాక్స్ డిమాండ్ చేశారు కంప్లైంట్ అంతా ఇచ్చుకోలేను అంటే పదహారు లక్షలకు తగ్గించారు ఆ పదహారు లక్షలు కూడా అతని దగ్గర లేవు మరియు ఇవ్వడం వాళ్ళకు ఇష్టం లేకుండా ఉండటం వల్ల మా దగ్గరికి వచ్చారు ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము వెరిఫై చేశాము ఆ ఫ్యాక్ట్స్ వెరిఫై చేసి కంప్లైంట్ కరెక్ట్ అని అదే ఇప్పుడే చెప్పాను కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచేద్దామని కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేశాడు గోప్యంగా ఉంచమని ఈ మెడికల్ బిజినెస్ సంబంధించింది ఉంది మెడికల్ అండ్ అదర్ బిజినెస్ సంబంధించింది ఇప్పుడు ఆయన వ్యాపారానికి సంబంధం ఉండేది ఇక్కడ కేసు రిజిస్టర్ చేశారు అందులో రిమాండ్ చేయకుండా ఉండడానికి డబ్బులు అంతే ఆయన వ్యాపారం లీగలా ఇన్లీగలా అది మనకు సంబంధం ఉన్నది కన్సర్న్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు కేసులో డిమాండ్ చేయడానికి ఫ్యూచర్లో ఏవి ఆటంకాలు కలగకుండా ఉండడానికి చేస్తాను డబ్బులు డిమాండ్ చేశారు అది ఓకే